ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత రెండో అధ్యాయము పదమూడవ పద్యము. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తదా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. దేహినః దేహములోనున్నవాడు, అస్మిన్ దీనిలో, యథా ఎట్లయితే, దేహే శరీరంలో, కౌమారం బాల్యము, యవ్వనం యుక్త వయసు, జరా వాక్యార్థము ముసలితనము, తదా ఆ విధముగానే, దేహ అంతరం ఇంకొక దేహము, ప్రాప్తి పొందును, ధీరః వివేకులు, తత్ర ఆ విషయంలో, నహ్ ముహ్యతి భ్రమకు లోనవ్వరు. ఏ విధంగానైతే దేహంలోనున్న జీవాత్మ వరుసగా బాల్యము, యవ్వనము, ముసలితనముల గుండా సాగిపోతుందో అదేవిధంగా మరణ సమయంలో జీవాత్మ మరి ఒక దేహంలోనికి ప్రవేశిస్తుంది. వివేకవంతులు ఈ విషయమున భ్రమకు లోనవ్వరు. శ్రేష్టమైన తర్కంతో శ్రీకృష్ణుడు ఒక జన్మ నుండి ఇంకొక జన్మకు ఆత్మ ఒక శరీరం నుంచి మరో శరీరంలోనికి ప్రవేశించే సిద్ధాంతాన్ని నిరూపిస్తున్నాడు. ఒక జన్మలోనే మనము యవ్వనము, బాల్యము, యవ్వనము, యుక్త వయసు, తదుపరి వృద్ధాప్య దశలలో శరీరాలను మారుస్తూ ఉంటామని వివరిస్తున్నాడు. వాస్తవానికి ఆధునిక శాస్త్రం ప్రకారం శరీరంలోని జీవకణాలు నిరంతరం పునరుత్పత్తి చెందుతూ ఉంటాయి. పాత కణాలు మృతి నొందుతూ వాటి స్థానంలో కొత్త కణాలు చేరుతూ ఉంటాయి. ఒక అంచనా ప్రకారం ఏడు సంవత్సరాల లోపు అన్ని జీవకణాలు మారిపోతాయి. అంతేకాక కణాలలోని అణువణువున ఇంకా వేగంగా మారిపోతాయి. మనము తీసుకునే ప్రతి శ్వాస ద్వారా జరిగే జీవక్రియచే ఆక్సిజన్ అణువులు జీవకణాలలోనికి పీల్చబడి అప్పటి వరకు కణాలలో ఉన్న అణువులు కార్బన్ డయాక్సైడ్ రూపంలో విడుదల చేయబడతాయి. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ఒక సంవత్సర కాలంలోనే మన శరీరంలోని తొంభై ఎనిమిది శాతం అణువులు మారిపోతాయి. అయినా సరే నిరంతరం శరీరం మారిపోతున్నా మనకు అదే వ్యక్తిని అన్న భావన ఉంటుంది. ఇది ఎందుకంటే మనము ఈ భౌతిక శరీరం కాదు, మనం లోపల వసించి ఉన్న ఈశ్వర సంబంధితైన జీవాత్మ. ఈ శ్లోకంలో దేహము అంటే శరీరము మరియు దేహి అంటే దేహమును కలిగి ఉన్నది అంటే జీవాత్మ. ఒక జీవిత కాలంలోనే శరీరం నిరంతరంగా మారుతూ ఉండటం వలన ఆత్మ చాలా శరీరాలను మారినట్లే అని అర్జునుడు గుర్తించేట్లు చేస్తున్నారు శ్రీకృష్ణుడు. అదేవిధంగా ఇది మరణం తరువాత ఇంకొక శరీరంలోనికి వెళ్తుంది. నిజానికి ప్రాపంచిక పరిభాషలో మరణం అన్నది మరణం అని మనం అనుకునేది జీవాత్మ తన యొక్క పనిచేయని పాత శరీరాన్ని త్యజించటం మాత్రమే. మరియు మరియు పుట్టుక అని చెప్పుకునేది జీవాత్మ కొత్త శరీరాన్ని ఇంకొక చోట తీసుకోవటమే. ఇదే పునర్జన్మ సిద్ధాంతం. చాలా మట్టుకు తూర్పు దేశ తత్వశాస్త్రాలు పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరిస్తాయి. హిందూ, జైన మరియు సిక్కు మతాలలో ఇది అంతర్భాగం. బౌద్ధ ధర్మంలో బుద్ధుడు తమ గత జన్మలను చాలాసార్లు ప్రస్తావించాడు.
పాశ్చాత్య తత్వ శాస్త్ర సిద్ధాంతాల్లో కూడా పునర్జన్మ సిద్ధాంతం ఎంత ప్రబలంగా ఉంటుందో చాలామందికి తెలియదు. పురాతన పాశ్చాత్య మతాలు, తత్వశాస్త్ర వర్గాలలో ప్రసిద్ధ ఆలోచనాపరులు పైథాగరస్, ప్లేటో మరియు సోక్రటీస్ వంటి వారు పునర్జన్మ నిజమని అంగీకరించారు. మరియు వారి అభిప్రాయాలు కూడా ఆర్పిజము, హెర్మేటిసిజము, నియోప్లాటిజము, మానిచియానిజము మరియు గ్నోస్టిసిజం లలో ప్రతిబింబిస్తున్నాయి. ప్రధానమైన అబ్రహమిక్ మతాలలో మూడు ప్రధాన మతాల తత్వవేత్తలు కూడా పునర్జన్మ సిద్ధాంతానికి మద్దతు పలికారు. ఉదాహరణకి కబ్బాలాహ్ని అధ్యయనం చేసిన యూదులు, క్రైస్తవకారులు మరియు అలావీ షియాలు, డ్రూజ్ వంటి ఇస్లాం షియా శాఖలు. పాశ్చాత్య మతాలలో ఉదాహరణకి గొప్ప పురాతన యూదు చరిత్రకారుడు అయిన జోసెఫ్ తన రచనల్లో ఉపయోగించిన భాష ప్రకారము ఆ కాలపు పార పారసీలు మరియు ఎస్సేన్లలో పునర్జన్మ నమ్మకం ఉన్నట్లు అనిపిస్తుంది. ఖచ్చితంగా యూదు కబ్బాలా పునర్జన్మని పునర్జన్మని గిల్గుల్ నెసామోట్ లేదా ఆత్మ యొక్క దొర్లుట అని చెప్పటం జరిగింది. ప్రఖ్యాత సూఫీ తత్వవేత్త మౌలానా జలాలుద్దీన్ రూమీ ఈ కింది విధంగా ప్రకటించాడు. నేను రాయిగా చనిపోయి ఒక చెట్టు అయ్యాను. నేను చెట్టుగా చనిపోయి ఒక జంతువు అయ్యాను. నేను జంతువుగా చనిపోయి ఒక మనిషి అయ్యాను. అలాంటప్పుడు నేను మరణం గురించి ఎందుకు భయపడాలి? మరణించిన నేను తక్కువ అయిపోయింది ఎప్పుడు? నేను మనిషిగా చనిపోయి ఒక దేవత అవుతాను. అనేక మంది ప్రాచీన క్రైస్తవులు పునర్జన్మ సిద్ధాంతాన్ని విశ్వసించారు. క్రైస్తవ చరిత్ర తెలిసిన తెలియజేసిన ప్రకారం పునర్జన్మ సిద్ధాంతాన్ని చర్చించడానికి క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఐదో సంవత్సరంలో కౌన్సిల్ ఆఫ్ నైషియా సమావేశం జరిగింది. మరియు బహుశా ప్రజల జీవితాలపై చర్చి యొక్క ఆధిపత్యం పెంచడానికి కాబోలు. తదుపరి అది పునర్జన్మ సిద్ధాంతం మరో విధంగా ప్రకటించబడింది. అప్పటి వరకు అది సర్వసాధారణంగా అంగీకరించబడింది. యేసుక్రీస్తు తన శిష్యులకు జాన్ the Baptist అనేవారు ఎలైజా ఎలైజా the prophet యొక్క అవతారమే అని చెప్పడం ద్వారా పరోక్షంగా ఈ సిద్ధాంతాన్ని ప్రకటించారు. ప్రతి మనిషి తన పూర్వజన్మల కర్మలకు అనుగుణంగా ఒక శరీరాన్ని పొందుతాడు. సోలమన్ యొక్క బుక్ ఆఫ్ విజ్డమ్ ప్రకారం మంచి శరీరంతో సక్రమమైన అవయవాలతో పుట్టడం అనేది పూర్వజన్మల్లో చేసిన మంచి పనుల ప్రతిఫలం. ప్రపంచవ్యాప్తంగా నై నైబీరియా సైబీరియా, పశ్చిమ ఆఫ్రికా, ఉత్తర అమెరికా మరియు ఆస్ట్రేలియా వంటి ప్రాంతాల్లో అనేక ఆదివాసీ సమాజాల్లో పునర్జన్మపై నమ్మకం కనపడుతుంది. ఇక ఇటీవల శతాబ్దాల కాలంలో మరియు నాగరికతల్లో చూస్తే రొసిక్రూషియన్స్, స్పిరిటిజం, థియోసాఫిస్ట్ మరియు న్యూ ఏజ్ అనుసరించే వారిలో పునర్జన్మ విశ్వసించబడింది. ఇంకా ఇటీవలే ప్రముఖ విశ్వవిద్యాలయాల్లో గంభీర శాస్త్రీయ వర్గాల్లో ఇది అధ్యయనం చేయబడింది. ఉదాహరణకి వర్జీనియా విశ్వవిద్యాలయానికి చెందిన డాక్టర్ ఇయాన్ స్టీవెన్స్ మరియు డాక్టర్ జిమ్ టకర్ యొక్క రచనలను చెప్పవచ్చు. పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరించకుండా ప్రపంచంలో కష్టాలు, గందరగోళాలు మరియు అసంపూర్ణతలను అర్థం చేసుకోలేము. అందుకే అనేక ప్రసిద్ధ పాశ్చాత్య తత్వవేత్తలు ఈ సిద్ధాంతాన్ని నమ్మరు. వర్జిల్ మరియు ఓవిడ్ ఈ సిద్ధాంతం స్పష్టంగా దానికదే తెలిసిపోతుందని భావించారు. జర్మన్ తత్వవేత్తలు గోతే, ఫిస్టే, షెల్లింగ్ మరియు లెస్సింగ్ దీన్ని అంగీకరించారు. మరింత ఇటీవల తత్వవేత్తలైన హ్యూమే, సెన్సార్ మరియు మాక్స్ ముల్లర్ వీరందరూ దీనిని నిర్వివాదమైన సిద్ధాంతమని ఒప్పుకున్నారు. పాశ్చాత్య కవులలో బ్రౌనింగ్, రొసెట్టి, టెన్నీసన్ మరియు వర్డ్స్వర్త్ మొదలగు వారు అందరూ దీనిని నమ్మారు. శ్రీకృష్ణుడు ఇంతకు పూర్వము వివేకులు శోకింపరు అని చెప్పి ఉన్నాడు. కానీ నిజంగా మనము సంతోషాన్ని, దుఃఖాన్ని అనుభవిస్తున్నాము. దీనికి గల కారణం ఏమిటి అని ఇప్పుడు ఈ విషయాన్ని వివరిస్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.